మహిమ కలుగును గాక. మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తాను. ఈరోజు ఆ యోర్దాన్ దగ్గరలో ఉన్నటువంటి యోర్దాన్ దగ్గర ఉన్నాము. ఆ యోహాను, ఆ క్రొత్త నిబంధనలో ఉన్న యోహాను ఆ యేసుప్రభు గారు బాప్తిసం ఇచ్చిన స్థలానికి వచ్చి ఉన్నాము. ఇక్కడ ఇదంతా కూడా యేసుప్రభు గారు తీసుకున్న స్థలం అని చెప్తా ఉన్నారు. చాలా మంది ఇతర దేశస్తులు అందరూ కూడా ఇక్కడ వచ్చి బాప్తిసం తీసుకుంటా ఉన్నారు. ఈ స్థలాన్ని దర్శించడానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఎందుకంటే ఇక్కడ నేను చూసిన విషయాలన్నీ కూడా మీకు తెలియజేయాలని ఒక చిన్న ఆశతో మీకు ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా చూసి మీరు కూడా ఆశీర్వాదం పొందాలని కోరుతా ఉన్నాము. కాబట్టి మీకు ఈ ప్రాంతాలన్నీ కూడా చూపెట్టడం జరుగుతూ ఉంది. దయచేసి అందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. అలా thank you, thank you. చూడండి, ఇదిగోండి, ఈ ప్రాంతంలో అందరూ వీడియోలు తీసుకుంటా ఉన్నారు. అవతల సైడ్ నుంచి అది యోర్దాన్ అనుకుంటా, అవతల సైడ్ యోర్దాన్గా చెప్తా ఉన్నారు. కాబట్టి చూడండి, ఇదంతా కూడా ఆ, చాలా టూరిస్ట్ ప్లేస్గా చేశారన్నమాట దీన్ని. వీళ్ళంతా మన ఫ్రెండ్స్, మనతో వచ్చిన విల్సన్ గారు అని పెద్ద పెద్ద లీడర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. అమ్మ రండి, కిందకన్నా చూసి వచ్చేద్దాం. చూడండి, అదే ప్రాంతం గుండా వెళ్తా ఉన్నాం. చేద్దాం. చూడండి, ఇక్కడ అంతా వేరే దేశస్తులు
Ah, oo. Kaya hindi ka pwede mag-cross.
white డ్రెస్సులతో ఉన్నారు.
Hello.
Hi hi Hi.
Hello. Yan payong mo. Payong ka. The other side Jordan.
చూడండి, యేసుప్రభు గారు ఇక్కడ బాప్తిసం తీసుకున్న స్థలంగా చెప్తా ఉన్నారు. చూడండి, is the guide.
This is on the renovation, right?
This is the water. ఈ స్థలంలోనే యేసుప్రభు గారు బాప్తిసం తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు.
Nandun na naman ako sa dulo na ito. Kaya gusto ko magpalit apelyido eh. Unang-una ako eh. Lagi na lang ako nasa dulo eh.
Thank you అనండి.
Blanco.